తాజా వార్తలను అందిస్తున్న కడప తెలుగు న్యూస్ కు స్వాగతం

اوه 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 ಅರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇರೇ முதல் <nutiquennen> <sum> ర్యాలీ చేస్తే మీ మీద కేసులు పెడతామని పోలీసులు మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయని రాత్రి నుంచి అందరికీ ఫోన్లు చేస్తున్నారు హౌస్ అరెస్ట్లు అంటారు ర్యాలీలో పాల్గొనొద్దు వచ్చే కేసులు అన్నారు కానీ ఇంత నోటీసులు ఇచ్చినారు అందరికి నాకు కూడా నోటీసులు ఇచ్చినారు తెల్లారద నాలు ఇచ్చినారు ఇంటికి అందరు ఇళ్ళ కాడికి పోయినారు కేసులు పెడతామని చెప్పి భయపెడుతున్నారు అని రైతులు ఆగినారా వేల మంది రైతులు రోడ్ల మీదకి వచ్చినారు ఎందుకు వచ్చినారు వాళ్ళ బాధ వాళ్ళ కడుపు మండుతూ ఉంది దాన్ని అర్థం చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఏదో కావాలని చేసినట్టు ఏదో యూరియా కొడతా జగన్మోహన్ రెడ్డి చేతిలో ప్రభుత్వం ఉందే యూరియా కొరత సృష్టించింది మీరు బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నది కూటమి నాయకులు మీరు చేస్తున్నారు దాన్ని అంటే మీరు బ్లాక్ మార్కెట్ దందా చేస్తూ ఉంటే నోరెత్తి రైతులు కూడా అడగకూడదా ఏ బ్లాక్ మార్కెట్లో అమ్మొద్దు సరసమైన ధరలు ఎంఆర్పీ రేట్లకు ఎరువులేమని అడిగితే కూడా కేసులు పెడతారు బ్లాక్ మార్కెట్ అమ్మే వాళ్ళ మీద కేసులు పెట్టండి నిజాయితీగా బ్లాక్ మార్కెట్ని ఆపండి అరికట్టండి అంటే కేసులు పెడతారా పెట్టండి చూస్తాం ఎన్ని కేసులు పెడతారో రైతుల తరఫున పోరాటం చేసేదానికి చేద్దాం రెండో దాల్మీ అంత మోసమో మీరు